నిన్న గంగ ఇచ్చిన ట్విస్ట్ అసలు ఎంత బావుందంటే అంత బావుందనమాట. ఇంకా అసలేం జరుగుద్దంటే ఇంకా వరదరాజుల ఇంట్లో ఉన్నటువంటి రాధాకృష్ణుల విగ్రహం అయితే అమృతవల్లే దొంగతనం చేసింది అని దేవరాజు అయితే అభియోగం మోపి అమృతవల్లిని అయితే పంచాయతీకి ఏడుస్తాడనమాట. ఇంకా అప్పుడైతే వరదరాజులైతే ఇంకా ఎవరైతే దొంగతనం చేస్తారో వాళ్ళ కళ్ళల్లో కారం కొట్టి వాళ్ళ రెండు చేతులనైతే ఇంకా కడ్డీలతో కాల్చాలి అని వరదరాజులు చెప్తాడనమాట. పంచాయతీ కూడా దానికైతే తీర్పుకి ఆమోదిస్తారనమాట వరదరాజులు చెప్పిన దానికి. ఇంకా అది ఇంకా దేవరాజు అయితే ఇంకా గంగే తన చెల్లెలు అమృతవల్లి కళ్ళల్లో కారం కొట్టాలి అని అయితే చెప్తూ ఉంటాడనమాట. ఇంకా గంగ చేసేదేం లేక ఇంకా కుర్చీలో నుంచి కిందకు దిగి అక్కడున్న కారం పొడి తీసుకొని అమృతవల్లి కళ్ళల్లో చల్లుతున్నట్టు వెనక్కి తిరిగి వరదరాజుల కళ్ళల్లో చల్లుతాడండి. అసలు ఇది కదా హైలైట్ సీన్ అంటే. ఇంకా ఏంటి గంగ మా నాన్న కళ్ళల్లో చల్లుతావు కారం అని అయితే అని దేవరాజు అంటూ ఉంటే ఇంకా దొంగతనం చేసిన వాళ్ళ కళ్ళలోనే కదా కారం చల్లాల్సింది అని అయితే గంగ సమాధానం చెప్తాడు. 12 ఏళ్ల క్రితం ఈ విగ్రహం అయితే కనపడకుండా పోయింది. ఆ రోజు పంచాయతీ పెట్టి ఊరంతా వెతికిచ్చారు. ఆఖరికి ఆ నిందనైతే దేవాలయ ధర్మకర్త పైన వేసి అతన్ని శిక్షించారు. ఇప్పుడు ఈ విగ్రహం బయటపడింది. ఇంకా ఆ రోజైతే మీ ఇంటి వైపు కన్ను పడకుండా చేశావు, మీ ఇల్లు వెతకకుండా అని గంగ చెప్తాడండి. ఇంకా అంతే షాక్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే ఇంకా వరదరాజుల దగ్గర ఉన్న విగ్రహాలు మొత్తం తెప్పించి ఇంకా వరదరాజులు రెండు చేతులు కాలుస్తారు చూడండి. ఏమన్నా సీన్ అసలు అదైతే. ఇంకా లాస్ట్ టైం అయితే శివపార్వతి అయితే కొరడాతో అంటకొట్టింది వరదరాజుల్ని, అప్పుడు బుద్ధి రాలేదు, ఇప్పుడైనా బుద్ధి రావాలి. భలే సిగ్గొచ్చింది వరదరాజులకైతే. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాము. ఇంకా thank you.